Welcome to B R K News. మనతో పాటు ఉన్నారు ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శ్రీమన్నారాయణ గారు from Medicover Hospital, Hitech City. Doctor గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు గ్యాస్ పొట్ట అది లేదా ఫ్యాట్ వల్ల వచ్చిన పొట్ట అది అని ఎట్లా తెలుస్తుంది డాక్టర్ గారు మనకి?
జనరల్‌గా గ్యాస్ వల్ల వచ్చిన పొట్ట లైక్ లాస్ట్ వన్ టూ వీక్స్‌లోనే జరిగి ఉండాలి ఇదంతా.
ఉమ్. ఉమ్.
అంటే ఇమ్మీడియేట్ గ్యాస్ అనేది ఇమ్మీడియేట్‌గా వచ్చేది.
ఉమ్.
ఫ్యాట్ అనేది మీరు రెగ్యులర్‌గా రోజు తింటూ తింటూ ఉంటే పెరిగేది.
<laughs> ఉమ్.
రెండో వర్డ్ అండి, పొట్ట బెలూన్, బెలూన్ మీరు చూస్తే మొత్తం ఉబ్బిపోయి ఉంటది.
ఆ.
ఫ్యాట్ అనేది ఏంటంటే లోవర్ అంబ్లికస్ కింద, నావల్ కిందే ఫ్యాట్ ఎక్కువ వస్తది.
ఓకే.
ఇన్ జనరల్‌గా అది.
ఉమ్.
నెక్స్ట్ ఒక పేషెంట్‌ని నుంచోబెట్టామనుకోండి తెలిసిపోతది బెలూన్ లాగా ఎలా ఉబ్బింది. పొట్ట జారితే ఫ్యాట్ అనే పేషెంట్‌కి పొట్ట జారిపోయి ఉంటది. అంటే కింద అంతా ఫోల్డ్ అయిపోయి ఉంటది.
ఉమ్.
మనం పట్టుకున్నప్పుడు కూడా గ్యాస్ ఉన్నతంది మనం స్కిన్ సెపరేట్‌గా పట్టుకోలేము యాక్చువల్లీ.
ఉమ్.
ఎందుకంటే అక్కడ ఫ్యాట్ ఏం లేదు.
అవును.
కానీ ఫ్యాట్ ఉన్న పేషెంట్ గాని మనం చ మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట.
ఉమ్.
ఫ్యాట్‌ని పట్టుకోవచ్చు. సో, ఆ బేసిస్‌లో చెప్తాను.
ఉమ్.
కరెక్ట్‌గా చెప్పాలంటే రీసెంట్‌గా పొట్ట పెరిగింది అంటే గ్యాస్ పొట్ట అండి.
ఉమ్.
లేదు ఆల్రెడీ మనకు కొంచెం హిస్టరీ ఉంది, పొట్ట మెల్లగా పెరుగుతుంది, పైగా కింద పొట్ట ఎక్కువ పెరుగు కింద పొట్ట అంటే బొడ్డు కింద ఉన్న ఏరియా ఎక్కువ పెరుగుతుందంటే ఫ్యాట్ పొట్ట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏంటంటే జనరల్‌గా పొట్ట మాత్రమే రాదండి, బాడీ కూడా పెరుగుతది.
ఉమ్. ఉమ్.
సిలిండర్ లాగే తయారవుతాం యాక్చువల్‌గా.
ఉమ్. ఇప్పుడు గ్యాస్ పొట్టని ఎట్లా తగ్గించుకుంటారు డాక్టర్ గారు?
గ్యాస్ పొట్టని జనరల్‌గా ఫస్ట్ డ్రగ్స్ అండి.
ఉమ్.
ఎందుకంటే ఆల్రెడీ మనకి కంప్లెయింట్ ఉంది.
ఉమ్.
చాలామంది ఏం చేస్తారంటే టాబ్లెట్స్ వాడితే అలవాటు అయిపోద్ది కదండీ.
ఉమ్.
సీ కొన్ని రోజులు వాడితే తప్పేం లేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ కంప్లెయింట్ ఉంది.
ఉమ్. ఉమ్.
కంప్లెయింట్ లేకుండా కాదు కదా! ఫస్ట్ మెడిసిన్ స్టార్ట్ చేస్తాము.
ఉమ్.
అదే టైంలో ఏంటంటే బ్రేక్‌ఫాస్టు, లంచ్, డిన్నర్ మనం టైమ్ టు టైమ్ చేయాలి.
ఉమ్.
ఈ కొత్తగా కీటో డైటు, ఆ డైటు, ఈ డైటు ఫా అయితే ప్రోటీన్ తినండి, లేకపోతే కార్బ్స్ తినండి, లేకపోతే ఫ్యాట్ తినండి.
<laughs> ఉమ్. ఉమ్.
అసలు కంప్లీట్‌గా ఆయిల్ తాగండి. కోకోనట్ ఆయిల్‌ని హండ్రెడ్ ఎంఎల్ నోట్లో పోసేసుకోండి.
ఆ.
నెక్స్ట్ ఏంటంటే పొద్దున్నే లెగంగానే ఇంట్లో ఉన్న కాయగూరలన్నీ టీలో వచ్చేస్తాయి.
ఆ.
నిమ్మకాయ, దా జామకాయ అన్నీ వచ్చేస్తున్నాయి ఇప్పుడు అందులోకి టీలోకి.
ఆ. ఆ.
కొత్త కొత్త డైట్స్ ట్రై చేయడానికి లేదండి.
అంటే హనీ లెమన్ వాటర్ బాగా పనిచేస్తుంది అంటున్నారు కదా.
ఇప్పుడు మనకి ఒక పేషెంట్ బిర్యానీ బాగా తిన్నాడు మేడం.
ఆ.
తనకి ఎసిడిటీ వచ్చింది. బాగా పొట్ట అనిపిస్తుంది. మీరు సోడా తాగారు.
ఉమ్.
తాగితే రెండు సార్లు గ్యాస్ పైనుంచి వస్తది. మనకి ఎలా ఫీలింగ్ అనిపిస్తది అంటే అరే! తగ్గింది కదా! బావుంది కదా! అనిపిస్తది. యాక్చువల్‌గా అది మన ఫీలింగ్ అనమాట. డ్యామేజే ఎక్కువ చేస్తది యాక్చువల్‌గా అది. సో, అవన్నీ టెంపరరీ మెజర్స్ మేడం యాక్చువల్‌గా.
ఉమ్.
హనీ అనేది ఇవన్నీ ఏంటంటే టెంపరరీ మెజర్స్.
ఆ, సోడా అనేది తాగకూడదా డాక్టర్ గారు?
సోడా అనేది అకేషనల్‌గా, వెరీ అకేషనల్‌గా తాగొచ్చు.
ఉమ్.
సోడా గానీ, ఈనో గానీ ఇమ్మీడియేట్ రిలీఫ్ అయితే ఇస్తది.
ఉమ్. ఉమ్.
కానీ డ్యామేజ్ కంటిన్యూయస్‌గా చేస్తది యాక్చువల్‌గా.
ఉమ్. బాగా తినేసాక పొట్ట పట్టేసినట్లుగా ఉంటే ఏం చేయాలి మరి?
పొట్ట పట్టేసినట్టుగా ఉన్నప్పుడు ఏంటంటే టాబ్లెట్ గానీ, సిరప్స్ గానీ వేసుకుంటామండి.
ఉమ్.
బట్ ప్రాబ్లమ్ ఏమవుతదంటే టాబ్లెట్ పనిచేయడానికేమో కొంచెం టైం తీసుకుంటది.
<laughs> ఇవైతే
సిరప్ అయితే పనిచేస్తది. సో, ఈ ఈనో అను నెక్స్ట్ మన సోడా ఏంటంటే ఇమ్మీడియేట్ రిలీఫ్ అనిపిస్తదనమాట.
అవును.
సో, సీ ఇవన్నీ తి- తీయకూడదు, తాగకూడదు, నో నో అని చెప్పడానికి కుదరదు యాక్చువల్గా.
హ్మ్.
ఫర్ ఇమీడియట్ రిలీఫ్ ఎప్పుడో ఒకసారి అయితే ఓకే, ఈనో కానీ సోడా కానీ.
హ్మ్.
బట్ కంటిన్యూస్గా ఈనో ప్యాకెట్లు తాగేస్తాను, సోడాలు తాగేస్తాను, నాకు అదే పనిలో ఉంటానంటే యాక్చువల్గా డ్యామేజ్ ఎక్కువ చేస్తుంది.
హ్మ్. డాక్టర్ గారు, ఇప్పుడు హెవీ హెవీ ఫుడ్స్ తింటారు. ఇప్పుడు బిర్యానీ తిన్న తర్వాత ఆహ్, ఏదైనా ఒక కూల్ డ్రింక్ తీసుకోవడం అనేది చాలా ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అంటే అది ఎట్లా చెప్తారండి? అది డ్యామేజ్ చేస్తదా? మంచి చేస్తదా? ఎట్లాగా అది?
జనరల్గా మనకి స్పైసీ ఫుడ్ అవన్నీ ఉన్నప్పుడు ఒక కార్బోనేటెడ్ డ్రింక్స్, ఎందుకంటే అది మనకి బ్రెయిన్ని యాక్టివ్ చేస్తుంది యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
సోడాస్ కానీ నెక్స్ట్ కోక్ కానీ ఇవన్నీ ఏంటంటే మనకి బ్రెయిన్ని బాగా యాక్టివేట్ చేస్తుంది అనమాట.
హ్మ్.
సో తినేటప్పుడు ఏంటంటే అవి మిక్స్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది.
హ్మ్.
బట్ ఏంటంటే కోలా ఇవన్నీ ఏంటంటే షుగర్, ఈవెన్ షుగర్ ఫ్రీ ఉన్నా కూడా, డైట్ అయినా కూడా ఏంటంటే ఎక్కువగా ఈజీలీ అవైలబుల్ షుగర్స్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి జనరల్గా అందరూ చెప్పే వర్డ్ ఏంటంటే యాక్చువల్గా biryani is the healthy food అని చెప్తాం అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్. ఎందుకని?
ఎందుకు అంటే అందులో వాడే స్పైసెస్, అందులో వాడే స్పైసెస్ అన్నీ కూడా anti cancers agent.
హ్మ్. హ్మ్. Okay.
Spices is anti cancers agent, but oil is important అక్కడ.
హ్మ్.
మనం రెగ్యులర్గా ఫ్రెష్ గీ వాడి చేసిన బిర్యానీ is a healthy, ఇంట్లో చేసినది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంది but ninety nine percent oil కదా, అందరూ ఫ్యాట్ ఆయిలే.
హ్మ్. హ్మ్. బయట ఆయిల్. హ్మ్.
ఫ్యాట్ ఆయిల్ లేనిదే బిర్యానీ టేస్ట్ రాదు మేడం.
టేస్ట్ రాదు. ఆ స్ట్రక్చర్ రాదు.
సో ఆ స్ట్రక్చర్ రాదు, ఆ హ్యాండ్ పిక్డ్ అలా రాదు.
హ్మ్. రాదు.
సో ఫ్యాట్ ఆయిల్ పడిపోతుంది, ఫ్యాట్ ఆయిల్ is dangerous అనమాట.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడో ఒకసారి అనేది ఓకే, కంటిన్యూస్గా అదే ప్రాసెస్ అంటే సి డ్రింక్ చేసే అతనికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే డ్రింక్తో పాటు అతను చేసే వేరే అనమాట, డైట్ తీసుకోడు, మిగతా స్పైసెస్, స్మోకింగ్ అన్నీ యాడ్ అవుతాయి అనమాట.
హ్మ్. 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 హ్మ్.
బిర్యానీలో కూడా సేమ్ కూల్ డ్రింక్స్ అయితే యాడ్ చేసేస్తారు, మిగతావన్నీ యాడ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
నెక్స్ట్ జనరల్గా బిర్యానీ తినడం అనేది బింగ్ ఈటింగ్ లాగా ఉంటుంది యాక్చువల్గా.
హ్మ్.
అంటే ముందు కొంచెం తినకుండా ఉండి సడన్గా బిర్యానీ మీద పడి హై ఈటింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే ఎసిడిటీ రిఫ్లెక్స్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్ అండి, very it is a very dangerous యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అది లేనిదే బిర్యానీ బయట సైడ్ అంత టేస్ట్గా ఉండదు.
అవును.
అందుకే మీరు అన్నీ వాడినా కూడా బయట బిర్యానీ టేస్ట్ ఉంటుంది.
అదే ఆహ్, వెంటనే ఈ కోలా అలాంటివి తాగడం డేంజరే.
It's very dangerous అండి.
హ్మ్.
కోలా డ్రింక్స్ అనేది బయట వెస్ట్రన్ కంట్రీస్లో ఎందుకు అంత వాళ్ళు పీజియన్ టైప్ పిగ్ పిగ్ టైప్లో షేప్స్ ఉండేది, sorry to say that, but వాళ్ళకంతా యూస్ చేసేది కూల్ కూల్ డ్రింక్స్ వల్ల కదా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి వాటర్ కన్నా కూల్ డ్రింక్సే very cheap, so they use more cool drinks.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే మీకు ఒబిసిటీ వచ్చేస్తుంది actually.
హ్మ్. okay.
That is a very danger.
Yes.
ఇంకొకటి ఏంటంటే కోలా డ్రింక్స్లో మనకి కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి.
హ్మ్.
సో అది మన యాసిడ్స్తో రియాక్ట్ అయ్యి కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కార్బన్ డైఆక్సైడ్ మనం బయటికే కదా తీయాలి, కింద నుంచి రాదు.
హ్మ్.
సో మనం బయటికి తీసినప్పుడు ఏమవుతుందంటే దాంతోపాటు యాసిడ్ కూడా పైకి రిఫ్లెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళకి రెగ్యులర్గా రిఫ్లెక్స్ డిసీజ్ అనేది కామన్ అనమాట.
హ్మ్.
సో కూల్ డ్రింక్స్ అనేది అవాయిడ్, కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిందేనండి.
హ్మ్. Okay.
Cool drink is equal to యాక్చువల్గా మా కజిన్ ఒకళ్ళు చెప్తారు యాక్చువల్గా, షీ తను ఆల్కహాల్ తీసుకుంటారు, నేను కూల్ డ్రింక్స్ తీసుకుంటా.
హ్మ్.
I don't drink alcohol.
<chuckles>
So తను న్యూట్రిషన్ వాల్యూని క్యాలిక్యులేట్ చేసినప్పుడు నా cool drink is more danger than his alcohol.
ఓహ్!
యాక్చువల్గా ఆల్కహాల్ కన్నా మోర్ డే డ్యామేజ్ కూల్ డ్రింక్సే చేస్తాయి యాక్చువల్గా.
హ్మ్.
అంటే ఆల్కహాల్ is safe అని నేను చెప్పట్లేదు.
ఆల్క అవును.
When compare to cool drinks and alcohol, cool డ్రింక్సే మోర్ డేంజర్.
హ్మ్. ఇప్పుడు ఆల్కహాల్ తీసుకొని హ్మ్. తీసుకున్న పేషెంట్స్‌కి అసలు పొట్టలో ఎలా డ్యామేజ్ జరుగుతది డాక్టర్ గారు? అంటే ఎలాంటి పేషెంట్స్‌ని చూస్తున్నారు మీరు?
జనరల్గా అండి ఇప్పుడు ఆల్కహాల్ ఫస్ట్ థింగ్ అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే ఆల్కహాల్ తీసుకోవచ్చా, తీసుకుంటే ఎంత తీసుకోవచ్చు, కార్డియాక్కి హార్ట్ పేషెంట్లు తీసుకోవచ్చా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక డాక్టర్ చెప్పారు హార్ట్ పేషెంట్స్ వాళ్ళు రోజుకు ఒక పెగ్గు తీసుకోవచ్చు అని తీసుకోవచ్చు అని.
తీసుకోవచ్చు. ఆ!
ఆల్కహాల్లో మెయిన్ ప్రాబ్లం అవుతుందంటే ఒకసారి స్టార్ట్ చేస్తే ఆపడం అనేది హ్యూమన్ కంట్రోల్లో ఉండదు. అది యాక్చువల్గా వచ్చి అఫీషియల్గా తాగే వాళ్ళు టెన్ పర్సెంట్ ఉంటే అండి, నైంటీ పర్సెంట్ వాళ్ళు అన్అఫీషియల్. అన్అఫీషియల్ అంటే ఇంకా అదొక ఉద్యమాలాగా చేస్తారు.
హ్మ్.
సో ఒకసారి ఆల్కహాల్ తీసుకోవడం మొదలు పెడితే వాళ్ళ కంట్రోల్లో ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So first thing is avoid alcohol.
హ్మ్.
Second thing ఏంటంటే ఇంకా ఈ రోజుల్లో సోషల్ హ్యాబిట్స్ ఎక్కువ కాబట్టి సేఫ్ లిమిట్ ఎంత, ఫీమేల్లో డిఫరెంట్ ఉంటుందా, మేల్లో డిఫరెంట్ ఉంటుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫీమేల్లో మేల్ కన్నా half is a safe limit అండి. అంటే మేల్ హండ్రెడ్ ఎంఎల్ అనుకుంటే ఫీమేల్ is fifty ML.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫీమేల్లో మజిల్ లివర్ యొక్క సైజ్ తక్కువ కాబట్టి.
హ్మ్. హ్మ్.
సపోజ్ మేలే తీసుకుందాము, కొంచెం ఆల్కహాల్ తీసుకుంటాడు, అది లివర్లో డైజెస్ట్ అవ్వాలి.
హ్మ్.
ఎలా అవ్వాలి? ఒక ఎంజైమ్స్ వల్ల అవ్వాలి.
హ్మ్.
ఈ మనిషికి ఎంజైమ్స్ ఎంత ఉన్నదే మన చేతుల్లో ఉండదు, మన బాడీ జెనెటిక్స్.
హ్మ్. అవును.
అందుకనండి చాలామంది ఉద్యమాలు చేసిన వాళ్ళేమో లివర్ నార్మల్ ఉంటాయి, అప్పుడప్పుడు తాగే వాళ్ళకి లివర్లు ఖరాబ్ అయిపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సేఫ్ లిమిట్, బీరు సేఫా, వైన్ సేఫా, స్కాచ్ అన్నీ అట్లా ఏమి ఉండదండి.
హ్మ్. హ్మ్. ఆ! ఏదైనా ఆల్కహాలే.
మనిషి ఏదైనా ఆల్కహాలే పర్సంటేజ్ ప్రకారము.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు నేను నాకు జీన్స్ అంత లేవండి, డైజెషన్ ప్రాసెస్ చేసే జీన్స్ లేవు.
హ్మ్. హ్మ్.
నాకు కొంచెం ఆల్కహాల్ తీసుకున్నా కూడా ప్రాబ్లం అయిపోతుంది కొంచెం, ఎందుకంటే నా లివర్ డైజెస్ట్ చేయాలి కదా, కొంచెమైనా నాకు నాకు సేఫ్ లిమిట్ నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
We don't know our safe limit.
హ్మ్.
ఎందుకంటే నాకెవరు ఎంజైమ్స్ తీసుకొని ఆల్కహాల్తో మ్యాచ్ చేసి ఎంత చెప్పడానికి లేదు.
హ్మ్.
సో సేఫ్ లిమిట్ అనేది లేదు యాక్చువల్లీ.
హ్మ్.
సో మ్యాక్సిమం అవాయిడ్ చేయమనే చెప్తాం.
హ్మ్.
ఇంకెట్లా కాదు తీసుకున్నారు ఏమవుతుంది అన్నది, ఏమవుతుంది అంటే ఫస్ట్ స్టెప్ ఏమవుతుందంటే లివర్లో డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అదే డ్యామేజ్ మనకి ఒబీస్ వల్ల కూడా వస్తుంది.
అంటే ఈ ఆల్కహాల్ పోయి లి లివర్‌కెళ్తది.
లివర్కి లివర్కి వెళ్తుందండి, ఎందుకంటే డైజెషన్ మొత్తం లివర్లోనే జరగాలి.
లివర్‌లో ఎళ్లి ఆ!
సో హెపటైటిస్ అని వస్తుంది అనమాట.
హ్మ్.
అంటే లివర్లో ఒక సెల్ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
లివర్తో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అండి, దానికే అదే రీజనరేట్ అవుతుంది.
హ్మ్.
అంటే ఏంటి, సెల్ఫ్ రీజనరేషన్ అనమాట. అదే టైంలో సెల్ఫ్ డ్యామేజ్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఒక్క సెల్ కనుక డ్యామేజ్ అయిందనుకోండి, అది పక్క సెల్ని డ్యామేజ్ చేసేస్తుంది.
హ్మ్.
అందుకే ఒక్కసారి ఫ్యాటీ లివర్ కానీ హెపటైటిస్ కానీ స్టార్ట్ అయిందనుకోండి, మీరు ఆల్కహాల్ ఆపినా కూడా లివరు బ్యాక్ సైడ్కి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. సో, లివర్‌లోను, ప్యాంక్రియాస్‌లోను దాని సెల్లు అదే డ్యామేజ్ చేసుకుంటది.
ఓకే.
ఎందుకు అంటే దాని రెండిట్లోనూ జ్యూసెస్ ఉంటాయండి. It's a very high chemical అనమాట.
హ్మ్. హ్మ్.
మన ఇండస్ట్రీలో పనిచేసే పీహెచ్‌లు కూడా పనిచేయవు.
హ్మ్.
ఇండస్ట్రీలో వాడే కెమికల్స్ కూడా వాటి ముందు పనిచేయవు.
బైల్ రూబిన్ అలాంటివా?
బైలిరూబిన్, ప్యాంక్రియాటిక్ జ్యూసు మన ఇండస్ట్రీ వాళ్ళ పీహెచ్‌లు కూడా పనిచేయవన్నమాట.
బైల్ వన్. హ్మ్. హ్మ్.
సో, లివర్ యొక్క స్ట్రక్చర్ డ్యామేజ్ అయిందనుకోండి, దాని జ్యూస్ అదే డైజెస్ట్ చేయడం మొదలుపెడతది.
హ్మ్. ఓహ్!
సో, ఒక్కసారి మొదలుపెట్టిందంటే ట్రిగ్గర్ పాయింట్ అనమాట.
హ్మ్.
అందుకే ఏమవుతదంటే అసలు స్టార్ట్ చేయొద్దు.
హ్మ్.
ఒకవేళ మీరు స్టార్ట్ చేశారనుకోండి, be in a control mode.
హ్మ్.
ఎంత తీసుకోవచ్చు అనేది సేఫ్ లిమిట్ లేదు.
హ్మ్.
ఏం తాగొచ్చు? వాటర్‌తో కలిపితే పర్లేదా? లివర్ చూసుంటదా?
<chuckles>
ఈ మధ్య కొత్తగా తమలపాకులు పెడితే బానే ఉంటదా?
ఆ!
అన్నీ ఇవన్నీ జస్ట్ ఊరికే కామెడీగా చెప్పుకోవడానికేనండి అన్నీ.
హ్మ్.
ఒకసారి తీసుకుంటే దేవుడి దయ.
హ్మ్. అంతే.
ఏమన్నా అవ్వచ్చు. బాగా తాగినోళ్ళకి ఏం కాకపోవచ్చు. ఏమీ తాగనోళ్ళకి కూడా అన్నీ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు.
Thank you.
ధన్యవాదాలు.